ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై మూడు వరకు ఉన్న పదకొండవ PRC బకాయిలు చెల్లింపుపై బలమైన డిమాండ్ చేస్తున్నారు. ఇక రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరానికి బకాయిలు సుమారు పది శాతం వరకు చెల్లించబడ్డాయి. అలాగే రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరానికి ఇరవై శాతం వరకు చెల్లింపులు జరిగాయి. కానీ రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నుంచి ఇప్పటి వరకు భారీగా పెండింగ్లో ఉన్నాయి. మొత్తం పెండింగ్ బిల్లులు సుమారు ఆరు వేల రెండు వందల కోట్లకు పైగా ఉంది. గత ప్రభుత్వ కాలంలో PRC అమలు ఆలస్యమైనందున ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలు పేరుకుపోయాయి. ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కొంతమేర చెల్లింపులు ప్రారంభించింది. తదుపరి కేబినెట్ సమావేశంలో మిగిలిన బకాయిలపై కీలక నిర్ణయం తీసుకోనున్నట్లు సమాచారం. అలాగే పెన్షనర్లకు ఇచ్చే అదనపు పెన్షన్ రేట్లు గతంలో తగ్గించబడిన విషయం తెలిసిందే. పదకొండవ PRC ప్రకారం డెబ్బై నుంచి డెబ్బై ఐదేళ్ల మధ్య వయసు ఉన్న పెన్షనర్లకు కేవలం ఏడు శాతం మాత్రమే అదనపు పెన్షన్ ఇస్తున్నారు. ఇదివరకు పది శాతం ఇచ్చేవారు. అలాగే డెబ్బై ఐదేళ్లు దాటిన వారికి ప్రస్తుతం పన్నెండు శాతం మాత్రమే అమల్లో ఉంది. ఇదివరకు పదిహేను శాతం ఇచ్చేవారు. కాబట్టి పెన్షనర్లు ఈ రేట్లను మునుపటి స్థాయికి అంటే పది నుండి పదిహేను శాతం పునరుద్ధరించాలని లేదా కనీసం ఐదు నుండి ఎనిమిది శాతం పెంచాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం ప్రభుత్వం పదిహేను శాతం AQP పునరుద్ధరణపై పరిశీలనలో ఉందని సమాచారం. ఇది అమలైతే వేలాది మంది పెన్షనర్లు ఆర్థికంగా లాభపడే అవకాశం ఉంది. అలాగే ఉద్యోగులు కోరుతున్న ముఖ్య డిమాండ్లు ఏంటంటే పదకొండవ PRC బకాయిలు రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై మూడు వరకు తక్షణ చెల్లింపులు చేయాలని, డిఏ బకాయిలు పెండింగ్లో ఉన్న నాలుగు డిఏలను విడుదల చేయాలని, అలాగే సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ అమలు చేయాలని కోరుచున్నారు. అలాగే కొత్త PRC కమిషన్ను ఏర్పాటు చేసి కనీసం ముప్పై శాతం మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటించాలని, service benefits, C P S, G P F, A P Z L I బకాయిలు చెల్లింపు తక్షణమే జరగాలని వారు డిమాండ్ చేస్తున్నారు. అలాగే ఉపాధ్యాయులు మరియు పంచాయతీరాజ్ ఉద్యోగులు కూడా ప్రత్యేక డిమాండ్లు చేస్తున్నారు. రెండు వేల మూడు తర్వాత నియమితులైన డిఎస్సి ఉపాధ్యాయులకు పాత పెన్షన్ వర్తింప చేయాలని, కారుణ్య నియామకాలు వెంటనే చేపట్టాలని, ఉమ్మడి సర్వీస్ రూల్స్ జీవో నెంబర్ డెబ్బై రెండు, డెబ్బై మూడు, డెబ్బై నాలుగు పూర్తిగా అమలు చేయాలని, అలాగే ఆంగ్ల మాధ్యమం, తెలుగు మాధ్యమం రెండు సమాంతరంగా కొనసాగించాలని వారు కోరుతున్నారు. అలాగే ఇక ఉద్యోగ సంఘాలు, ఉద్యోగులు మరియు పెన్షనర్లు తమ హక్కులు నెరవేరే వరకు నిరసనలు, ఆందోళనలు కొనసాగిస్తామని హెచ్చరించారు. పన్నెండవ PRC అమలు, పదకొండవ PRC బకాయిలు చెల్లింపు, డిఏ విడుదల, పదిహేను శాతం అదనపు పెన్షన్ పునరుద్ధరణ ఇవి పరిష్కారం అయ్యే వరకు ఉద్యమం కొనసాగుతుందని సంఘాలు స్పష్టం చేస్తున్నాయి. ఈ నిర్ణయాలు త్వరగా అమలైతే వేలాది మంది ప్రభుత్వ ఉద్యోగులు మరియు వేలాది మంది పెన్షనర్లు ఆర్థికంగా, మానసికంగా పెద్ద ఉపశమనాన్ని పొందే అవకాశం ఉంది.